కరోనా తర్వాత గుండెపోట్లతో మరణాలు పెరిగాయని ఆందోళన వ్యక్తం చేశారు పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్కు చెందిన ఆర్ఎంపీ వెలుగు స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు లెక్కల నగేష్. ప్రతి ఒక్కరూ నిర్లక్ష్యాన్ని వీడి ఆరోగ్యంపై దృష్టిని సారించాలని పిలుపునిచ్చారు. పెద్దపల్లిలో మీడియాతో మాట్లాడిన ఆయన రోజురోజుకు నిర్లక్ష్యంతో దిగజారుతున్న ఆరోగ్యాలపై అవగాహన కల్పించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నానన్నారు. ఇందులో భాగంగా ఈ నెల ఇరవై ఒకటో తేదీ ఆదివారం రోజున పెద్దపల్లి అమర్చంద్ కళ్యాణ మండపంలో ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటలకు వెలుగు స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నామన్నారు. ఈ ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నలభై సంవత్సరాలు దాటిన ప్రతి గాండ్ల కుల బాంధవులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ మెగా వైద్య శిబిరంలో karimnagar కు చెందిన అనుభవజ్ఞులైన ఎండి కార్డియాలజిస్టు, గ్యాస్ట్రో ఎంట్రాలజిస్టులు పాల్గొని పరీక్షలు నిర్వహించనున్నారన్నారు. కరోనా తర్వాత ఆరోగ్య పరిస్థితులు మారి నేటి రోజుల్లో రోజు రోజుకు గుండెపోటు మరణాలు పెరిగిపోతున్నాయని ప్రతి ఒక్కరూ పరిస్థితి తీవ్రంగా మారకముందే ఆరోగ్యంపై దృష్టిని సారించి క్రమంగా వైద్య పరీక్షలు చేయించుకోవాలని పిలుపునిచ్చారు. లేనిచో ప్రాణాలకే ముప్పు వస్తుందన్నారు. గాండ్ల కుల బాంధవులకు మంచి చేయాలనే ఆలోచనతో ముందుకు వచ్చామని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు.
పెద్దపల్లిలోని అమర్చంద్ కళ్యాణ మంటపం లోపట ఉచిత మెగా వైద్య శిబిరాన్ని మన గాండ్ల సంఘం మరియు వెలుగు స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యం లోపల నిర్వహిస్తున్నాం. మరి పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి గాండ్ల కుల బంధువుల కోసం నిర్వహిస్తున్నటువంటి ఈ శిబిరాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను. మరి karimnagar చెందినటువంటి వైద్య బృందం ఎండి, మరి కార్డియాలజిస్ట్, మరి గ్యాస్ట్రోఎంటరాలజిస్ట్ ముగ్గురు వైద్య నిపుణులు ఈ యొక్క శిబిరానికి విచ్చేస్తున్నారు. జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క గాండ్ల కుల బంధువు, నలభై సంవత్సరాలు దాటినటువంటి ప్రతి ఒక్కరూ మీ యొక్క తల్లిదండ్రులను మీరు ఖచ్చితంగా ఈ యొక్క శిబిరాన్ని నిర్వహి వినియోగించుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను. ఎందుకంటే మరి ఇప్పుడు కరోనా తర్వాత చాలా మంది లోపల స్ట్రోక్స్ ఎక్కువైపోయినాయి, గుండెపోటు మరణాలు అనేటివి అధికమైనాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని మన గాండ్ల కుల బంధువుల ఆరోగ్య సంరక్షణ కోసం ఈ యొక్క శిబిరాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది.